అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది రెండు ఎకరాల నలభై సెంట్లు సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది మీరు మ్యాప్ రూపంలో చూడవచ్చు. బిట్ ఏ విధంగా ఉన్నది అనేది మీరు చూడవచ్చు. ఈ సైట్ విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి అరవై ఏడు కిలోమీటర్ల దూరంలోను, అనకాపల్లి జిల్లా కేంద్రానికి నేషనల్ హైవేకి నలభై ఆరు కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చండి. సైటు ఏ విధంగా ఉన్నది అనేది స్కై వ్యూ are satellite వ్యూలో మీరు చూడవచ్చు. పక్కనే రోడ్డు అనేది మీకు కనిపిస్తుంది. ఆ రోడ్ నుంచి కూడా మనకి సబ్ రోడ్ అనేది ఉందండి. సైట్ అయితే చాలా బాగుంది. స్క్వేర్ బిట్ అండి. ఒక బోర్ ఉంది, కరెంట్ ఉంది, విలేజ్కి దగ్గరలో ఉంటుంది. ఈ సైట్ అయితే మాత్రం నాకు చాలా చాలా బాగా నచ్చింది. రెండు ఎకరాల నలభై సెంట్లు, ఎకరం ధర వచ్చి ఫైనల్గా ఇరవై రెండు లక్షల రూపాయలు చెప్తున్నారండి. ఎకరం ధర ఇరవై ఐదు లక్షల రూపాయలు చెప్తున్నారు. ఫైనల్గా ఇరవై రెండు లక్షల రూపాయలుగా నిర్ణయించడం జరిగిందండి. ఈ ఏరియా అంతా కూడా చాలా బాగుందండి. ఈ ఏరియా అంతా కూడా మనకి చాలా బాగుందని మనం చెప్పుకోవచ్చు. డబుల్ రోడ్డుకి ఈ సైట్ వచ్చేసి నాలుగు కిలోమీటర్లు వస్తుందండి డబుల్ రోడ్డుకి. డబుల్ రోడ్ నుండి సింగిల్ రోడ్డు వన్ కేఎం ప్రయాణించిన తర్వాత గ్రావెల్ రోడ్లోకి వచ్చామండి. ఈ గ్రావెల్ రోడ్ నుంచి సుమారుగా మనకి నూట యాభై మీటర్లు, వంద నుంచి నూట యాభై మీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుంది. ఇదండి రోడ్డు. మనకి మీరు గ్రావెల్ రోడ్ చూశారు కదా, గ్రావెల్ రోడ్ నుంచి డైరెక్ట్గా రోడ్ అనేది ఉందండి సైట్కి. మీరు శాటిలైట్ వ్యూలో మీరు చూడడం జరిగింది. దీనికి ఆనుకొని అరటి తోటలు ఉన్నాయండి ఈ సైట్కి ఆనుకొని. అలాగే ఫామ్ ఆయిల్ తోటలు ఉన్నాయి, అలాగే కొబ్బరి తోటలు ఉన్నాయండి మనకి ఈ సైట్కి ఆనుకొని. కార్ అనేది వచ్చేస్తుంది సైట్లోకి. కార్ అనేది మన సైట్లోకి వస్తుందండి. ఇదేనండి మన సైట్ వచ్చేసి. మనకి త్రీ ఫేస్ కరెంట్ అనేది ఉంది. మన సైట్కి ఆనుకొని ఫామ్ ఆయిల్ తోటలు, అలాగే అరటి తోటలు, అలాగే కొబ్బరి తోటలు ఉన్నాయండి. ఇంకా ఇతర ఇతర పంటలు అనేవి ఈ ప్రాంతంలో పండిస్తారు. సాయిల్ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. చాలా మంచి సాయిలు, ఎర్రనేలండి. ఒక మోటార్ ఉంది, ఒక బోర్ ఉందండి. త్రీ ఫేస్ కరెంటుతో ఒక బోర్ అనేది ఉంది. సైట్ అయితే మాత్రం ప్లెయిన్గా ఉంటుందండి. చాలా బాగుంది. రెండు ఎకరాల నలభై సెంట్లు, ఒకటే బిట్టు, స్క్వేర్ బిట్టు. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది మీరు మ్యాప్ రూపంలో మీరు వీడియో మొదట్లో చూడవచ్చు.
రెండు ఎకరాల నలభై సెంట్లు. ఎకరం ధర వచ్చి ఇరవై రెండు లక్షల రూపాయలండి. ఒక ఎకరం ధర వచ్చి ఇరవై రెండు లక్షల రూపాయలు. సైట్లోకి కారు వెళ్ళి వచ్చేస్తుంది. సైట్లోకి కారు అనేది వెళ్ళి వచ్చేస్తుంది. ఒక బోర్ కూడా ఉందండి. మనకి ఈ సాయిల్లో అన్ని పంటలు కూడా పండుతాయండి. ఎందుకంటే నీరు సదుపాయం అనేది మనకి పుష్కలంగా ఉండడం వల్ల మనకి అన్ని పంటలు పండుతాయి. చుట్టూ కూడా చాలా మంచి గ్రీనిష్ వాతావరణం ఉంటుందండి. పచ్చని వాతావరణం అనేది మనం చూడవచ్చు. చుట్టూ కొండల మధ్య మనకి చాలా బాగుంటుందండి ఇక్కడ వాతావరణం కూడా. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్లో అన్నీ కూడా చాలా మంచి వీడియోలు అనేది మనం పోస్ట్ చేయడం జరుగుతుందండి. జెన్యూన్ వీడియోలే మనం పోస్ట్ చేయడం జరుగుతుంది. మీరు బోర్ చూడవచ్చండి. బోర్ అనేది ఈ ప్రాంతంలో నూట యాభై అడుగులకే, వంద నుంచి నూట యాభై అడుగులకే చాలా మంచి వాటర్ అనేది వస్తుందని చెప్తున్నారండి. అయితే రెండు ఇంచీలు, రెండు నుంచి రెండు ఇంచీలు వాటర్ అనేది వస్తుందని చెప్పేసి రైతు చెప్పడం జరిగిందండి. రెండు నుంచి రెండున్నర ఇంచీలు వాటర్ అనేది వస్తుందని మనకి రైతు చెప్పడం జరిగింది. ఇదేనండి బోరు. ఆల్రెడీ మోటార్తో మనకి బోర్ అనేది ఉంది. ఆల్రెడీ డ్రిప్ కూడా అక్కడ మనకి ఉందండి. గతంలో దీంట్లో వ్యవసాయం చేసినప్పుడు డ్రిప్ అనేది అవసరం వల్ల అక్కడ డ్రిప్ అనేది పెట్టారు. ఇదేనండి బోరు. రెండు నుంచి రెండున్నర ఇంచీల వాటర్ అనేది వస్తుందని చెప్తున్నారండి. మీరు చూడవచ్చు, చుట్టూ కూడా చాలా మంచి వాతావరణం అనేది ఉంటుందండి. బిట్ స్క్వేర్ బిట్ వస్తుంది. జీరో లెవెలింగ్ లెవెలింగ్ బిట్ వస్తుందండి. మనకి లెవెలింగ్ బిట్ అనేది వస్తుంది. సైట్లోకి కార్ అనేది వెళ్ళిపోతుంది. ఎకరం ధర వచ్చి ఇరవై రెండు లక్షల రూపాయలు ఫైనల్గా చెప్పడం జరుగుతుందండి. మొత్తం రెండు ఎకరాల నలభై సెంట్లు. మన ఛానల్ కొత్తగా చూస్తున్నవారు దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. వీడియోకి ఒక లైక్ చేయండి. డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది. మీరు చాట్ చేసినట్లయితే మీకు ఇంకా పూర్తి వివరాలు, సైట్ లొకేషన్ అందిస్తాను.